యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండి ఇమ్యూనిటీని బాగా పెంచి కంటి చూపుని మెరుగుపరిచే రెసిపీ కొత్తిమీర రైస్ని చూపించబోతున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసుకోండి. దీంతో పాటే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంచున్నర అల్లం ముక్క, ఐదారు పచ్చిమిర్చీలు వేసి అర టీ స్పూన్ ఉప్పు, నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు ఒక గ్లాస్ వరకు పోసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దీని మీద ఒక క్లాత్ వేసి ఈ కొత్తిమీర కొబ్బరి పాలని పిప్పి రాకుండా వేరు చేసుకోవాలి. ఇలా వేరు చేసిన పిప్పి మాత్రం ఏం వేస్ట్ కాదండి. మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు ఈ పిప్పిని వేసుకోవచ్చు. ఇలా గట్టిగా పిండి పాలను వేరు చేసుకున్న తర్వాత ఈ పిప్పిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండలో ఆరబెట్టండి. మీరు డిన్నర్కి రెసిపీని ప్రిపేర్ చేసినట్లయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. మార్నింగ్ లేచిన తర్వాత ఎండకి ఆరబెడితే పొడి పొడి అవుతుంది. చికెన్ కర్రీలోకి కానీ మటన్ కర్రీలోకి కానీ ఎగ్ కర్రీ చేసినప్పుడు కానీ ఈ పౌడర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలని గ్లాస్లో వేసి కొలుస్తున్నాను. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసుల పాలు వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు వరకే మనం పాలు చేసుకున్నాం కదా, మరొక గ్లాసు నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే నానబెట్టిన రైస్ వేస్తున్నాను. పావు గంట వరకు నానబెట్టి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఈ రైస్ని ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రైస్ని కొబ్బరి పాలతో ఉడికిస్తూ ఉన్నాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది, మాడకుండా చూసుకుంటూ ఉడికించుకోండి. ఓకే అండి, ఇప్పుడు రైస్ ఉడికింది. మనం పాలతో ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం ముద్ద ముద్దగానే ఉంటుంది. కొంచెం ఇలా తేమ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఈ రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి పోపు ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత రెండు లవంగాలు, రెండు బగారా ఆకులు, ఒకటి దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసి క్రిస్పీగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోండి. ఆ తర్వాత పాలతో ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి కలుపుకోవాలి.
బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసి కలుపుకున్నాను. ఇలా ఉప్పు వేసి కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత వేపించిన పల్లీలు రెండు టేబుల్ స్పూన్స్ దాకా వేసుకొని కలిపి మూత పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించుకోండి. మీ దగ్గర ఉంటే ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసం కూడా చల్లుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా లంచ్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా హెల్దీనే కాదండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.